గనుక సృష్టికి ముందే ఆయన మరణం పునరుత్థానం జరిగిందని మరి నేను మాటి మాటికి హిందూ పురాణాలు ఎత్తుకుంటానని నా మీద చిరాకు పడతారు కొంతమంది. ఇంకెందుకు సూట్ వేసుకొని వచ్చావు, గుండు కొట్టుకొని పిలకన్న పెట్టుకొని రాదు, మాటికి హిందూ పురాణాలు అంటావంటే. ఇప్పుడు దానికి దీనికి ఎంత స్పష్టమైనటువంటి పోలికలు ఉన్నాయంటే అవి మనం మిస్ కాలేము. Impossible to miss that similarities between the Hindu mythology and the biblical story of the cosmos. Impossible. పురుష సూక్తము పురుష సూక్తము అనే గ్రంథంలో చిన్న పుస్తకం అది, ఇంత ఉంటుంది. అది ఎందరో పబ్లిష్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి పబ్లికేషన్ కూడా ఉంది, అదే నా దగ్గర ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. మన్యు సూక్తము, భూ సూక్తము, విష్ణు సూక్తము, పంచసూక్తములని ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఋగ్వేదంలో భాగాలు. వేదములు మీరు ఎప్పుడన్నా వేద వేదాంగములు అంటారు, విన్నారు విన్నారా? వేద వేదాంగములు అంటారు చూడండి. వేద వేదాంగములు అంటే అర్థం ఏంటి? అంగములు అంటే అవయవములు. వేదానికి అంగములు ఉంటవి, ఉపనిషత్తులు ఉంటాయి, బ్రాహ్మణములు ఉంటాయి, సూక్తములు ఉంటాయి. ఇవన్నీ అంగములు అన్నమాట. ఇవి వేదములో భాగములే. పురుష సూక్తంలో నేనే నా కళ్ళతో చదివి పట్టరానంత ఆశ్చర్యానికి గురైపోయా. నేను ఆశ్చర్యపడ్డాను, అండర్లైన్ చేసుకున్న, బాబోయ్ ఏంటి ఇంత సిమిలారిటీ అని. మనోళ్ళు కొంతమంది చెప్తారు ఇవన్నీ కూడా ఆఫ్టర్ క్రైస్ట్ మొన్న మొన్న రాసుకున్నారండి అని అంటే, అది అట్లా రాసినా కూడా ఆశ్చర్యమే. క్రీస్తు తర్వాత పురాణాలలో ఇవి రాసినా ఆశ్చర్యమే. ఎందుకంటే బ్రిటిష్ వారు మన దేశాన్ని ఏలక ముందు బైబిల్ మన దేశంలో ఇంత విరివిగా దొరికిందా? ఇంత విరివిగా దొరుకుతున్నప్పుడే ఎవడు చదివి చావట్లేదు. బైబిల్ను ఎవరు చదువుతున్నారు? కొంతమంది దైవజనులు, భక్తి పరులైన క్రైస్తవులు ఎవరో చదువుతారు, అంతే తప్ప హిందూ పండితులు, వేద పండితులు బైబిల్ చదివి చూసి అంత కాపీ కొట్టి రాసేంత సీన్ ఎక్కడిది? ఆ రోజుల్లో ఒక వెయ్యేండ్ల కిందట ఒకవేళ శ్రీకృష్ణదేవరాయల కాలంలో, కాకతీయుల కాలంలో ఎవరైనా బైబిల్లోని మ్యాటరు కాపీ కొట్టి రాసినా అది అద్భుతమే, అది కూడా మిరాకిలే. How is it possible unless God guides? దేవుడు నడిపించాడు. ప్రియులారా, పురుష సూక్తంలో అంటాడు, దేవతలు శబ్దరూపములో ఆది సంభూతుని పుట్టించినారు, జన్మింపజేసినారు. దేవతలు శబ్దరూపములో ఆది సంభూతుని జన్మింపజేసినారు, చేసి సృష్టి కార్యము జరుపుమని ఆదేశించినారు. ఇప్పుడు దేవతలు అంటే బైబిల్లో దేవుడు బహువచన అర్థము కలిగిన ఏకవచన పదముతో బైబిల్లో మొట్టమొదట ప్రస్తావించబడినాడు. మళ్ళీ చెప్తా ఈ స్టేట్మెంట్. బహువచన అర్థము కలిగిన ఏకవచన పదముతో దేవుడు బైబిల్లో మొట్టమొదట పరిచయం చేయబడుతున్నాడు, ప్రస్తావించబడ్డాడు. బహువచన అర్థము కలిగిన ఏకవచనం. అదేందయ్యా తలకాయ లేకుండా బహువచనము ఏకవచనం మాట్లాడదా అని అనకండి. అట్లాంటి మాటలు కొన్ని ఉన్నాయి. సంఘము అనం. సంఘము అంటే ఏకవచనం, అవునా? కానీ ఒకటే మనిషి ఉంటాడా? అనేక మంది వ్యక్తులు, బహుళత్వము కలిగిన ఏకవచనం. సైన్యము ఏకవచనమేగా, కానీ అందులో అనేక తలకాయలు ఉంటాయి. బహుళత్వము కలిగిన, ప్లూరాలిటీ కలిగిన సింగ్యులర్ వర్డ్. అలాగే సమాజము, సంఘము, సైన్యము, ఇవి ఎలాగ ఉన్నాయో. కుటుంబము, కుటుంబం అంటే ఏకవచనమే కదా. కానీ ఏకవచనం అంటే ఒక మనిషి ఉంటాడా? ఒక మనిషి అయితే వాడు కుటుంబం కాదు. అనేక మంది ఉంటేనే కుటుంబం. భార్య, భర్త, పిల్లలు, అదంతా కలిస్తే కుటుంబం. అలాగూ బహువచనార్థము కలిగిన ఏకవచనం సైన్యము, సంఘము, సమాజము, కుటుంబములాగా హెబ్రీ భాషలో ఒక మాట ఉంది. వాస్తవానికి అది ఏకవచనం, అందులో బహుళత్వము అనే భావం ఉన్నది. ఆ మాట పేరు ఎలోహిం. ఐఎం ఎండింగ్. ఎలోహిం, మహనాయిం, నహాయిం, నెఫిలిం, జంజుమిం అని కూడా అంటారు జైంట్స్ను. ఇట్లా ఐఎం, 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 ఐఎం అని ఎండింగ్ ఏదొచ్చినా సెరాఫిమ్, కెరుబిం, చెరుబిం అని కొందరు అంటారు. నేనైతే పని కట్టుకొని కెరుబిం అని అంటారు. ఎందుకంటే హెబ్రీ భాషలో, గ్రీకు భాషలో అది కే యాక్సెంటే, చ యాక్సెంట్ కాదు. కొంతమంది చెరుబిం అంటారు, నేను అది ఒప్పుకోను, కెరుబిం అని అనాలని నా భాష, నా ఉద్దేశం. సో కెరూబిం అంటే అనేక కెరూబులు కలిస్తే కెరూబిం, సెరాఫిం లాగా ఎలోహిం.
అంటే దైవముల సముదాయము, లేక తనలో బహుళత్వము కలిగిన దైవము అని అర్థం. అది మోర్ యాక్యురేట్ ప్రిసైజ్ ప్రజెంటేషన్. బహుళత్వము కలిగిన ఏకదేవుడు అని సంస్కృతంలో ఇక చెప్పలేక, అట్లాంటి మాట ఏది దొరకక ఋషులు మహర్షులు రాశారు, దైవములు ఆది సంభూతుని పుట్టించినారు, పుట్టించి సృష్టి చేయవయ్యా అని చెప్పారట. అప్పుడు ఆది సంభూతుడు చుట్టూ చూశాడట. చేస్తాను బాగానే ఉంది, నేను సమర్థుణ్ణి. చుట్టూ చూస్తే భవిష్యత్తు కనపడింది ఆయనకు. నేను ఈ విశ్వాన్ని బ్రహ్మాండాన్ని సృష్టించిన తరువాత ఇందులో చాలామంది నేరస్తులు, పాపాత్ములు పుడతారు, రాక్షసులు పుడతారు, సజ్జనులను బాధ పెడతారు, దేవుణ్ణే దూషించేవాళ్ళు, అసత్యాలు పలికేవాళ్ళు, అన్యాయాలు చేసేవాళ్ళు, దుర్మార్గులు, దుష్టులు ఎందరో పుడతారు. దానికి అంతటికి పరిష్కారం ఏంటి? అయ్యో, సృష్టి అంటూ చేయక తప్పదు, అందుకే నేను పుట్టాను. సృష్టి చేస్తే మరి ఇవన్నీ బాధాకరమైన సంభవాలు జరగబోతున్నాయి, దానికి పరిష్కారం ఏంటి? సృష్టి చేసిన వాడిని నేనే గనక దీనికి పరిష్కారం కూడా నేనే చేస్తాను. ఒక యజ్ఞం చేస్తే బాగుండును అనుకున్నాడు ఆయన. ఏమనుకున్నాడు? ఒక యజ్ఞం, ఈ దోషములన్నిటికీ పరిహారంగా ఒక పరిశుద్ధమైన జంతువును బలిస్తే బాగుండు అనుకున్నాడు. సృష్టి చేయకముందే ఇన్ని ఘోరాలు జరగబోతున్నాయి గనక పరిష్కారంగా ఒక పరిశుద్ధమైన బలి చేస్తే బాగుండని ఆది సంభూతుడు అనుకున్నారు. మరి ఎక్కడ జంతువు ఉందని చుట్టూ చూస్తే జంతువు గింతువు ఎక్కడిది సార్, నువ్వు ఇంకా సృష్టి మొదలే పెట్టలేదు. అవునా, సరే, సృష్టి ఇంకా చేయలేదు కనుక జంతు బలి సాధ్యం కాదు, ఏ ప్రాణి లేదు, ఉన్నది నేనేగా కనుక బలి తప్పదు, బలి చేయక తప్పదు. ఉన్నవాడిని నేను ఒక్కడినే కనుక ఒక ఖడ్గం అందుకొని తన్ను తానే బలి అర్పించుకున్నాడు అని పురుష సూక్తములో రాయబడి ఉంది. ఎంత వండర్ఫుల్ ప్రాఫెసీ చూడండి. నన్ను తిడతారు, ఈయన మాటికి పురాణాలు పురాణాలు అంటారు.
అరే నువ్వు హిందువా క్రైస్తవుడువా అని తిడతారు కొంతమంది. నేను మనిషిని రా బాబు, మనిషిని, ఒక మంచి మనిషిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా. I'm trying to understand all the religions and work out harmony between the religions. మతం పేరిట కొట్టుకు చావకండి, ద్వేషించుకోకండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఆణిముత్యాలు వజ్రమాణిక్యాలు ఉన్నాయి అన్నీ మిథలాజికల్ బుక్స్లో. ఇది ఏంటిది కథ? ఇది అనుకోకుండా బై మిస్టేక్ ఇట్లాంటిది రాయొచ్చునా? బైబిల్లో ఏముంది? జగత్తు పునాది మొదలుకొని వధింపబడి ఉన్న దేవుని గొర్రెపిల్ల. ఆయన పేరు బైబిల్లో ఏంటి? ఆది సంభూతుడు. పురుష సూక్తంలో కూడా ఆయన పేరు ఏంటి? ఆది సంభూతుడు. ఆయన కూడా ఎప్పుడు బలైనాడు? సృష్టికి ముందే బలై. ఆయన దేవుడే గనుక తన్ను తాను బలి అర్పించుకొని మళ్ళీ బ్రతికాడు. బ్రతికి తాను చేసిన ఈ యజ్ఞ ఫలము మీద ఆధారపడి ఈ బ్రహ్మాండమంతటిని నిర్మించినాడని పురుష సూక్తం చెబుతుంది. పురుష సూక్తం ఇంకా క్లియర్గా చెప్పింది. బైబిల్ ఒక మాటనే సూరుకుంది. ఇంకా దీనికి క్లారిటీ ప్రకటన పదమూడు ఎనిమిదికి క్లారిటీ పురుష సూక్తం ఇచ్చింది. దేవతలు ఆది సంభూతుణ్ణి కనడం, సృష్టి చేయమని అడగడం, అడిగినప్పుడు మరి జరగబోతున్న భవిష్యత్తులో జరగబోతున్న ఘోరమైన కార్యాలకు పరిహారం ఏంటి, ఒక యజ్ఞం జరగాలి, బలి జరగాలని ఆలోచించటం. యజ్ఞం జరగాలంటే మరి ఏ పశువు లేదుగా, కమాన్ నేనే బలవుతానని ఆ విరాట్ పురుషుడు తన్ను తాను బలి చేసుకోవడం. ఇంత వివిడ్గా డిస్క్రిప్షన్ పురుష సూక్తంలో ఉంది. I'm fascinated. ఏమయ్యా నువ్వు హిందువులాగా మాట్లాడరే, మనిషిలాగా మాట్లాడుతున్నాడు పిచ్చోడా. నేను హిందూ కాదు, క్రైస్తవ మతస్థుణ్ణి కాదు, నేను సత్య సంబంధినంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మతంలో లేను నేను, క్రైస్తవ మతములో లేను. ఎవరిని క్రైస్తవ మతంలో దించుకోవడానికి నేనేం ప్రయత్నం చేయడం లేదు. మతం మార్పిడి నా ధ్యేయము కాదు, అంత కర్మ నాకు పట్టలేదు. హ్యాపీగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిని నేను, electronics corporate of in corporation of India లిమిటెడ్లో ఉద్యోగిని బ్రహ్మాండంగా. ఇప్పుడుంటే సీనియర్ మేనేజరు హైసియత్లో నేను రిటైర్మెంట్ అయిపోయి కోట్లకు పడగలెత్తి హ్యాపీగా మంచిగా భార్యా పిల్లలతో, మనవలు మనవరాళ్ళతో సంసారం, కాపురం, కుటుంబ జీవితం, మంచి పెద్ద కుటుంబానికి శిరస్సుగా నేనుండి సమాజంలో ఘనంగా ఉండేవాడిని. ఇలాగ దెబ్బలు తింటాలు, ఉపవాసాలు ఇవన్నీ నాకు ఉండేవి కాదు, అవసరం లేదు.
మతం కోసం కాదు, సత్యం కోసం, వాస్తవం కొరకు పోరాడుతున్నాం. వాస్తవ చరిత్ర ఇది. ఎలోహిం అనే బహుళత్వము కలిగిన దేవుడు ఒక ఆది సంభూత పురుష పురుష సూక్తంలో ఈయన పేరు ఆది సంభూతుడే, ఖచ్చితంగా బైబిల్ పేరే ఆది సంభూతుడని రాయబడి ఉందండి. బైబిల్లో కూడా ఆది సంభూతుడని ఉంది. ఆయన మరణము జరిగింది కనుక నెక్స్ట్ ఏం జరిగి ఉండాలి? తప్పకుండా మరణ పునరుద్ధానముల వలన ఆయన ఆది సంభూతుడైనాడు, ఉన్నవాడు అయ్యాడు. నెక్స్ట్ ఏమయ్యాడు? ఉండును అనేవాడు అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మరణించి లేచుట వలన ఉన్నవాడయ్యాడు, ఉండుననువాడు అయ్యాడు. మరి దేవుని మనోప్రపంచం కదా అది. భౌతిక ప్రపంచంలో కూడా అవి జరగాలి. జరగడానికే మరియ గర్భాన ఆయన అవతరించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీని వెనుక చాలా పెద్ద చరిత్ర ఉంది.